జై జనసేన. జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. కూటమి తరపున టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వంగలపూడి గ్రామం కాండ్రేగుల పోసీ రత్నాజీరావుని. నేను జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. మా బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే టికెట్గా ఎమ్మెల్యేగా పోటీ చేసి బలరామకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారు, వాళ్ళ అల్లుడు గారు పవన్ కుమార్ గారు, వాళ్ళ పెద్ద పాప, చిన్న పాప, వాళ్ళ బామ్మది గారు అందరూ ఐదుగురు ఆరుగురు క్యాండిడేట్లు నియోజకవర్గాన్ని ఎనభై నాలుగు ఊళ్ళో గాలిచ్చి ప్రతి ఓటర్నే కలుసుకుండి పేరు పేరున నువ్వెవరో అంటే నేను పేరుతో కేకేసీలాగా నియోజకవర్గాన్ని తయారు చేసి అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీకి దడ పుట్టిస్తూ నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కూటమికి పార్టీ తరఫున పోటీ చేస్తూ ఇవాళ పాతిక వేల నుంచి ముప్పై వేల మెజార్టీతోటి విజయం సాధిస్తూ బలరామకృష్ణ గారు మేము నగ్గబోతున్నాం. రేపొద్దున మంగళ నాలుగో తారీఖుని విజయం సాధించి మా నాయకుడు బలరామకృష్ణ గారికి ఎమ్మెల్యేగా నగ్గి ఆయనకి కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిపి మాకు మంత్రి పదవి ఇస్తారని ఆశిస్తూ మా నియోజకవర్గాన్ని మాకు అతి దగ్గరలో పోలవరం ప్రాజెక్టు ఉంది, ఆగిపోయింది. ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తారని బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారితో, అమిత్ షా గారితో మాట్లాడతాడు మా నాయకుడు. మాట్లాడి ఆ పనులు పూర్తి చేస్తాడు. నియోజకవర్గంలో పురుషోత్తపట్నం పంపింగ్ స్కీమ్ మూతపడిపోయింది. ఆ స్కీములో ఉన్న రైతులందరికీ నష్టపరిహారం ఇచ్చి రైతులందరూ అడిగారు, మాకు ఓట్లు వేసారు, వాళ్ళందరికీ సాయం చేస్తారని మా బలరామకృష్ణ గారు. అలాగే తొరిగడ్డ పంపింగ్ స్కీమ్ మురుక్కాలువ చిట్టూరు రవీంద్ర గారు ఎమ్మెల్యేగా ఉండగా బాగు చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏమీ దానిలో పారడు పని చేయలేదు. మా నాయకుడు గారు మాటిచ్చాడు, తొరిగడ్డ పంపించుకుని మురికి డ్రైనేజ్ మొత్తం తీసి ఈ పొలాన్ని మొలకుండా మొన్న మూడు సార్లు వరదొస్తే పొలం బ్యాంక్ తోటలు కానీ ఇతర పంటలు అన్నీ పోయినాయి. అవి చూసి మా నాయకుడు బలరామకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారు బందలో తిరిగి రైతు బాధ ఏటో తెలుసుకున్నారు. దాన్ని కాబట్టి మాకు రైతులందరూ పట్టం కట్టారు.
మేము ఘన విజయం సాధిస్తున్నాం. వాళ్ళందరికీ రుణపడిపోయి ఉంటామని రైతులందరికీ, రైతు కూలీలకు అందరికీ మాకు ఓట్లు వేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జనసేన పార్టీ తరపు నుంచి నేను చెప్పలేనంత విధంగా అందరినీ ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ రేపు నాలుగో తారీఖుని విజయం సాధిస్తూ వాళ్ళకి ఐదు సంవత్సరాలు రుణపడిపోయి ఉంటామని, కార్యకర్తకి ఏ పని వచ్చినా ఇరవై నాలుగు గంటలే ఉంటుంది టైము, పని చేస్తామని మా నాయకుడు చెప్పాడు. జనసేన పార్టీ కార్యకర్తలందరూ ఒక మెట్టి దిగి అందరినీ కలుపుకుని వెళ్ళి మన పార్టీని నగ్గించాలన్నాడు. అలాగే పనిచేసాం మేము. మేము ముప్పై ఏళ్ళు అంటున్నాం కానీ యాభై ఏళ్ళు మెజార్టీతో నగ్గాలని ఆశీస్సులతో పనిచేసాం. మా ఫలితం ఫలించిందని కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా మేము పనిచేసాం. ఈ మూడు మండలాలని అభివృద్ధి పదంలో నడిపిస్తారని మా నాయకుడికి ఎల్లవేళ అందరం రుణపడిపోయి ఉంటామని, ఈ నాయకుడు ముప్పై సంవత్సరాల నియోజకవర్గాన్ని పరిపాలించాలని ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఏవి పదవో లేకుండా సేవ చేసిన నాయకుడు బత్తుల బలరామకృష్ణ అని నా ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి నేను అనుకుంటున్నాను. ఇలా చేసిన నాయకుడు ఎవరో లేరు ఈ నియోజకవర్గానికి. అధికారం వచ్చాక అందరికీ మాకు తొర్రేడు కాడి నుంచి పురుషోత్తపట్నం దాకా రోడ్డు పోలవరం ప్రాజెక్టుకి చాలా అవసరం. రోడ్డు పూర్తి అవ్వలేదు. ఏదో అధికార పార్టీ వాళ్ళు పద్దెనిమిది వందల కోట్లు ఇచ్చామంటున్నారు కానీ ఎక్కడ పని కాపాడతలేదు. అవి ఎక్కడ చేశారు, ఏం చేశారని మేము వెలికి తీసి ఆ పనులన్నీ పూర్తి చేసి ప్రజలకి సహకరిస్తామని కోరుకుంటూ జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ, జై బత్తుల వెంకటలక్ష్మి.